Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మదనాపురం మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సన్నాహక సమావేశం. మదనాపురం మండలం దంతనూర్ ఫంక్షన్ హాల్లో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డికి మద్దతుగా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో మదనాపురం మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా మహబూబ్ నగర్ లోకసభ బీఆర్ఎస్ పార్టీ కారుగుర్తు అభ్యర్థి ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యేలు ఆల వెంకటేశ్వర్ రెడ్డి, చిట్టెం రామ్మోహన్ రెడ్డి, రాజేందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన మన్నే శ్రీనివాస్ రెడ్డి కారుగుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని వారు కోరారు.
అలంకరించాల్సిందిగా కోరుతున్నారు. అలాగే మన పాలమూరు ముద్దుబిడ్డ, మన ఇప్పుడు ప్రస్తుత ఎంపీ, అలాగే మన పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన్నె శ్రీనివాస్ రెడ్డి గారు చూసినా కూడా నా నియోజకవర్గం నా రైతులు, నా నియోజకవర్గం నా రైతులు అనుకుంటుంది, ఎందుకు ఇట్లా అయింది నీకు అని నేను ఇప్పుడు అడుగుతున్నా. అంటే ఏం చేయాలో కర్మ అట్లా ఉంది అని ఆయన అంటున్నాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మదనాపురం అంటే నేను ఆయన జతకు సీఎం దగ్గర ఎన్ని మాటలు పోయినప్పుడు కూడా సార్ అది ఏమా సార్ ఆ మదనాపురం కాడ అది సరళాసాగర్ ఇది ఏంటి కదా కొట్టుకుపోయింది సార్, ఇబ్బంది అవుతుంది సార్. వాడేమో వాడు చీఫ్ ఇంజనీర్, అది టెండర్ కావాలి, అది కావాలి, దానికి ఎస్టిమేట్ కావాలి, ఈయనేమో అట్లయితే మా రైతుల బతకనీక కాదు సార్. నేను అనుకుంటా ఈ తెలంగాణలో అది తొలి ప్రాజెక్టు టెండర్ లేకుండా ఆరు కోట్ల రూపాయల పని చేసినాక టెండర్ తీసుకొచ్చినారు. తెలంగాణలో ఆ పని నాలుగు నెలల్లో కంప్లీట్ చేయించి తర్వాత మళ్ళీ టెండర్ ఏమేమి చేసి ఏమేమి పని ఇప్పించిందో నాకైతే తెలియదు. నేను అనుకుంటా ఆయన ఓడిపోయినాక కూడా మీకు ఆయననే ఎమ్మెల్యే. నేను అనేది ఎందుకంటే ఆ కమిట్మెంట్ మనది, తెలంగాణ మనది. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన పార్టీ, అధికారం కోసం వచ్చిన పార్టీ కాదు ఇది. తెలంగాణకు మనం ఏమైనా చేయాలి, తెలంగాణ సాధించాలని చెప్పి పద్నాలుగు సంవత్సరాలు ఏ అధికారం లేకుండా పోరాడి కొట్లాడి ఎన్నో వ్యయ ప్రయాసాలకు.
తప్పిదాన్ని తప్పిదం మీద మనలో ఇప్పుడు నాకు అర్థమైంది. ఇక్కడ నేను తప్పిదమని చెప్పడం కూడా తప్పుగానే భావిస్తున్నా. ఇక్కడ అందరం కూడా నిక్కాసారైన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలమే ఉన్నాం. మోసం చేసి తప్పిదం చేసిన వాళ్ళంతా ఈ రోజు మన దొడ్డి దాటిపోయిండ్రు.
ఈరోజు నికాసుగా ఉన్న వాళ్ళమే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనం అందరం మనిషికి పది రోజులు ఇంటికి పోయి మనం చెప్పి వేపిస్తే ఖచ్చితంగా మన నియోజకవర్గం నుంచి పెద్ద మెజార్టీ ఇస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎవరైనా సరే మన కేసీఆర్ సార్ చాలా సందర్భాల్లో నేను తెలంగాణ కాపలా కుక్కలా ఉంటా, నేను తెలంగాణ కాపాడుకోవాలని నీకు అధికారం ఇస్తే నీ ఎమ్మెల్యేలకు హైటెన్షన్ వైరు, లో టెన్షన్ వైరు ఉంటా అని మాట్లాడుతున్నానంటే తన ఎమ్మెల్యేలను తను కాపాడుకొని అభద్రతా భావంలో ఉన్న ముఖ్యమంత్రి మన తెలంగాణ ప్రజలకు న్యాయం చేస్తాడని ఏ విధంగా అనుకుంటాం కూడా ఒకసారి ఆలోచన చేయండి సార్. దయచేసి మీకు ఏమేమి రైతు బంధు కానీ రైతు బీమా కానీ మనం ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాలు మనం అరవై సంక్షేమ పథకాలు ఇస్తే మనం చెప్పుకోలేకపోయినాం. ఆరు ఆరు వారంటీలు గ్యారంటీలు ఇచ్చి వాళ్ళు ఊదరగొట్టిండ్రు. ఇప్పుడు మనం వాళ్ళు ఏ స్థాయిలో వాళ్ళు అప్పుడు ఊదరగొట్టి అబద్ధం చెప్పిండ్రో రెండింతలు మనం వాళ్ళు చేయడాన్ని నిలదీసి ప్రతి ఒక్క ఓటర్కు తెలియజేసి మనం అందరం ఓటని.
నేటి.
పెట్టినట్టు ఉంటుంది అంతా. ఒక్కసారి పాత జ్ఞాపకం గుర్తు చేసుకోండి. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మేము వచ్చిన తర్వాత మేము చేస్తే గుర్తు చేసుకోండి, ఈ వంద రోజులే గుర్తు చేసుకోండి, మూడు గుర్తు చేసుకొని కనీసం ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లోనైనా మన ఓట్లు వేసి గెలిపించుకోవాలని చెప్పి ఆలోచన చేయండి.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు యాదగిరి గారు, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, పార్లమెంటు సభ్యులు, కాబోయే పార్లమెంటు సభ్యులు మన్నే శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు నారాయణపేట తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తొలి శాసనసభ్యులు రాజేంద్ర రెడ్డి గారు, అదేవిధంగా తెలంగాణ పొరపాట్లు చేసుకొని మనం ఓడిపోయినాం. పొరపాట్లు మావి ఉండొచ్చు, పై వాళ్ళు ఉండొచ్చు, పొరపాట్లు మండల నాయకులే ఉండొచ్చు, పొరపాట్లు గ్రామాల్లో ఉన్న నాయకులే ఉండొచ్చు. దాన్ని అందరం సరిదిద్దుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక కుటుంబం. కుటుంబంలో నువ్వు గొప్ప నేను గొప్ప అనేది ఉండొద్దు ఎప్పుడు కూడా. నేను పదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా అంటే మీ అందరి కష్టంతో నేను ఎమ్మెల్యేగా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా అంతే, కార్యకర్తలు కష్టపడితేనే, ప్రజల ఆశీర్వాదం ఇస్తేనే, కేసీఆర్ గారు ఆశీర్వాదం ఇస్తేనే పదేళ్ళు మనం ఎమ్మెల్యేగా ఉన్నాం. వేదిక మీద ఉన్న చాలామంది ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మార్కెట్ చైర్మన్లు, సర్పంచులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు పార్టీ ఉన్నందుకే అయినాం కదా. మొన్న జరిగిన ఎలక్షన్లు ఏమైంది, మనకు ఒక నిర్లిప్తత ఏర్పడ్డది.
పదేళ్ళు అధికారంలో ఉన్నాం, పదేళ్ళు పనిచేసినాం, గొప్పగా అన్ని స్కీములు అందించినాం, ఎవరు వస్తే వారికి సాయం చేసినాం. ఇంతకంటే గొప్పగా ఎవరు చేస్తారు మాకేయకుండా అనుకున్నాం అంతే. తాబేలు కుందేలు కథలాగా అయినది, సేమ్ గదే జరిగింది, నష్టం జరిగిపోయింది. పదేళ్ళు మాకు ఎట్లా దినం గడిచిందంటే పదేళ్ళు పది రోజుల్లాగా అయిపోయినాయి మాకు. ఇంతకుముందు రా మన రాజేంద్రన్న మాట్లాడుతూ చెప్పిండు, డిసెంబర్లో మనకు సరళాసాగర్ తెగిపోయినది, వర్షాకాలం వచ్చే లోపల దాన్ని కంప్లీట్ చేయాలని ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఒప్పించి, ఎందుకంటే ఆ టెండరు కథ అగ్రిమెంటు ఇవన్నీ అయితే మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, కంప్లీట్ అయ్యేసరికి వర్షాకాలం వస్తుంది. ఒక్కసారి వర్షాకాలం వచ్చిందంటే మళ్ళీ అవే నీళ్ళన్నీ కిందికి పోతే రెండు పంటలకు నష్టం జరుగుతుందని రిస్క్ తీసుకొని ఆరు కోట్ల వరకు రిస్క్ తీసుకొని ఎట్లా యుద్ధంలాగా మేము పనిచేయించినామో నీళ్ళు వచ్చే లోపల కంప్లీట్ అయ్యి మళ్ళీ వర్షాలు వచ్చే లోపల నీళ్లు నింపినామా లేదా అంటే నిరంతరంగా పని మీదనే ఉన్నాం. పని పని పని. అరే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు, తెలంగాణ వచ్చింది, ఈ టైంలో మన ఊర్లు మంచిగా చేసుకోవాలి, మన మండలాలు మంచిగా చేసుకోవాలి, మన ప్రజలకు మంచి చేయాలి. ఇలా ముప్పై ఏళ్ళ కోరిక మీ మదనాపూర్ మండల్ దాన్ని మండల్ చేయాలి, మూసాపేట ముప్పై ఏళ్ళ కోరిక దాన్ని మండల్ చేయాలి, కౌకుంట్లను మండల్ చేయాలి, రెండు మున్సిపాలిటీలు చేయాలి, డబ్బులు తీసుకురావాలి, డెవలప్ చేయాలి. ఇదే ధ్యాస తప్ప ఏ ఊర్లో ఏమైతుంది, ఏ కార్యకర్తలు ఎట్లా ఉన్నారు, ఆ ఊర్లో లీడర్ ఏం చేస్తున్నాడు, ఉన్నోడు మంచిగా ఉన్నాడా, బుక్క పెడుతున్నా, గది మేము చూసుకోలేకపోయినాం ఎలక్షన్ టైంలో. ఇంతకుముందు మాట్లాడుతూ చెప్పారు, కొంతమంది పోయినరు పార్టీలకు వెళ్ళి, ఏం టెన్షన్ పడాల్సిన పనిలే, ఎవరు పోయినా కూడా టెన్షన్ పడాల్సిన పనిలే, ఉన్న పార్టీ నాయకులు కార్యకర్తలు గట్టిగా ఉంటే చాలు. ఇంకా పోయి నాకు రానిచ్చేది లేదు, గీత గీసుకొనే ఉండాలంటున్నాను. పోయిన వాళ్ళు పోతే మీలాంటి వాళ్ళకు కింద కష్టపడేటోళ్ళకు అవకాశాలు వస్తాయి, ఎవ్వరు టెన్షన్ పడకండి. ఎందుకు ఎందుకంటే ఈ పార్టీ గులాబీ కండువా అనేది రాష్ట్రం కొరకు పుట్టిన పార్టీ, రాజకీయం కొరకు కాదు. రాష్ట్రం కొరకు పద్నాలుగేళ్ళు కేసీఆర్ గారు కొట్లాడి రాష్ట్రాన్ని తెచ్చి పదిహేళ్ళలో ఎట్లా తిప్పలు పడ్డాడు, దేశంలో నెంబర్ వన్ ఎట్లయింది గది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. తెలంగాణ ఉద్యమంలో ఎంత కసి మీద పనిచేసినామో దాన్ని కసి పెంచుకోవాలి. అందుకే ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా ఆడుతూ పాడుతూ ఎలక్షన్లు చేయొద్దు. మనం ఎలక్షన్లప్పుడు జిద్దు అనేది ఉండాలి. ఇంకా పదిహేను ఇరవై రోజులు తిండి తిప్పలు లేకుండా కష్టపడాలి. మనం పద్నాలుగులో ఎట్లా కష్టపడ్డాం, ఇరవై మూడులో కష్ట మొన్న కష్టపడ్డామా? ఎంత కష్టపడితే గంత రిజల్ట్ ఉంటుంది అంతే.
పద్నాలుగులో తిండి తిప్ప లేకుండా కష్టపడ్డాం. మొన్న జరిగిన ఎలక్షన్లో ఏ ఊర్లు ఊర్లు మనకే ఉన్నాయి అని నిద్రపోయినట్లున్నాం. ఏ ఊరికైనా వందల మంది ఉంటుంది, అవతలేమో ఐదు మంది లేకుంటుంది. మనమేమో ర్యాలీలు తీసుకుంటా కేసీఆర్ జిందాబాద్, కారుకు జిందాబాద్ అనుకుంటా పోతుంటే వాడేమో గ్యారంటీ కార్డు పెట్టుకొని ఇంట్లో కూర్చుంటున్నాడు. కాంగ్రెస్ వాడు ఏం చేస్తుండే, మన గల్లీలో పాటు పోతే వాడేమో ఇల్లులో కూర్చుంటుండే, గ్యారంటీ కార్డు తీసుకుపోతుండే, మంచిగా మాటలు చెప్తుండే, వాళ్ళు సంతకం పెట్టించుకుంటుండే. రేవంత్ రెడ్డి వస్తే గిదవుతుంది, కాంగ్రెస్ వస్తే గిదవుతుంది, గిదవుతుంది, నీ కేసీఆర్ కళ్యాణ లక్ష్మి లక్ష ఇస్తున్నాడు, మేము వస్తే తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తాం, ఇవాళ తాతకే ఇస్తున్నాడు రెండు వేలు, మేము వస్తే అవ్వకి ఇస్తాము తాతకి ఇస్తాము, రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాం. ఇంకా కోడలికేమో నీ అత్తకే ఇస్తున్నాడు, కానీ రేపు మేము అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కోడలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం.
ఏ విధంగా ఉండే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మన గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయో, మన వ్యవసాయం ఏ విధంగా అభివృద్ధి చెందినాయో, కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంటు, నీళ్లు ఇవన్నీ ఇచ్చి ప్రత్యేకంగా ఈ దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో చూస్తే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఆంధ్ర అంటూ పూర్వకాలం గొప్ప పంటలు పడతాయి, అక్కడ ఎక్కడ చూసినా పచ్చదనం కనపడుతుంది. కానీ దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ఈ కొత్తకోట నుంచి ఏదైతే కోయిసార్ వరకు ఎక్కడ చూసినా ఈ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి కాదు, మన తెలంగాణలో ఈ పచ్చదనాన్ని కనిపించిన ఈ దేవరకద్ర ఏరియా చూస్తే ఎక్కడ చూసినా పచ్చదనం. అది మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క పరిపాలన విధానం కాదా? మన అదేవిధంగా మీ కాన్స్టిట్యున్సీలో ఆల వెంకటేశ్వర రెడ్డి గారి యొక్క కార్యక్రమ అభివృద్ధి కార్యక్రమాలు కావా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మామూలు విషయం కాదు. ఈరోజు మన అమాయకత్వమే ఈ విధంగా చేసింది. మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ప్రతి ఒక్కరు అనుకున్నాం. ఏ ఇండస్ట్రీస్ అడిగినా, ఏ బీదోని అడిగినా, కూలి చేసుకుంటున్నా అడిగినా మళ్ళీ కేసీఆర్ అవుతాడు, మళ్ళీ కేసీఆర్ అవుతాడు. అది ఏ విధంగా అవుతాడు తల్లి, ఏ విధంగా అవుతాడు ఆయన? ఆల వెంకటేశ్వర గారికి ఓట్లు వేయకపోతే కేసీఆర్ గారు ఏ విధంగా ముఖ్యమంత్రి అవుతాడు? అవును, ఏ లేదు. మరి వేసి వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి ఓటేసి మరి ఏం ఉపయోగం చేసుకుంటారో ఆలోచన చేసుకోండి. దానికి మరి దానికి మీ వ్యతిరేకంగా ఓటేసి, కేసీఆర్ వ్యతిరేకంగా ఓటేసి ఈరోజు ఏం సంపాదించుకుంటున్నారు గొప్పగా? ఈరోజు అన్ని విధాలుగా ఈరోజు పల్లెలు పట్టణాలుగా మారిపోయినాయి. ఇవాళ ప్రతి ఒక్క విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఈరోజు కరెంటు విషయంలో కానీ, ఎవరు దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని స్కీములు ఈరోజు రైతు బంధు అంటే ఏ దేశంలో లేదు, ప్రపంచంలో లేదు. రైతు యొక్క సమస్యలు చూసి, రైతు యొక్క కష్టాలు చూసి ఈరోజు రైతు బంధు ప్రకటించినంటే ఒక్క బారి ఆలోచన చేసుకోండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన అకౌంట్ వేయడం కేసీఆర్ గారి యొక్క తప్ప. ఒక్క బారి ఆలోచన చేసుకోండి, కళ్ళకి నీళ్ళు వస్తాయి. కేసీఆర్ గారి యొక్క పనులు ఈరోజు మనకి ఎంత ఉపయోగపడ్డామో, ఎంత లాభపడ్డామో, ఆర్థికంగా ఎంత బలపడ్డామో ఒక్క బారి ఆలోచన చేసుకోండి. ఒక్కొక్క స్కీమ్ గురించి ఇవాళ మహిళా తల్లులకు ఈరోజు వాళ్ళు డెలివరీ ఏదైతే గర్భిణీలు స్టార్ట్ అయిన నుంచి వాళ్ళకు మందులు ఇచ్చి అన్ని విధాలుగా ట్రీట్మెంట్ ఇచ్చి ఇలా హాస్పిటల్స్కి పోయి కన్న తర్వాత మగపిల్లలు ఉంటే పన్నెండు వేలు, ఆడపిల్లలు ఉంటే పదమూడు వేలు, అదే ఒక కిట్ ఇచ్చి మళ్ళీ అన్ని రకాలుగా దాంట్లో సామాగ్రి అంతా సమకూర్చి ఇంటి దాకా పంపించిన ఘనత దేశంలో రాష్ట్రంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి అన్నా ఇంతవరకు చేసిండా? ఆలోచన చేసుకోండి. మామూలు ఒక కొడుకులాగా ఇలా వాస్తవమా కాదా? నేను ఏదో ఇలా ఓట్ల కొరకు మాట్లాడతలేదు, మీరు ఇలా ఆలోచన చేసుకుని ఓట్లేయండి. ఎవ్వరు కాదు మనకు కేసీఆర్ తప్ప ఎవ్వరు కాదు మనకు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఏం చేసిండు ఆయన? ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోయిండు, తిక్కమక్క అయిపోయిండు. ఇలా రోజుకో మాట మాట్లాడుతున్నాడు. యాదగిరిగుట్ట సాక్షిగా రేపు ఎలక్షన్ అయినాక ఇస్తాడట. అది ఓటు వేసినాక పదాలు లేకుండా ఈ పథకాలన్నీ పనిచేస్తాడు. అప్పుడు చూసుకోండి తమాషా ఎట్లా ఉంటుందో ఆలోచన చేసుకోండి. ఇదరా ఇంకో విధంగా మాట్లాడుతున్నాడు. ఇంకో ఆయన నేనే కాదు, ఇంకో ఆయన కూడా ముఖ్యమంత్రి, ఆయన ఏదో ఒకటి ఉన్నాయంట. ఈ విధంగా ఏ విధంగా పరిపాలన ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన ఉందో ఒక బాగా ఆలోచన చేసుకోండి. కేసీఆర్ గారు ఏ విధంగా ఉన్నది వచ్చింది. ఈ రోజు అన్నాడు బీసీ బంధు అన్నాడు, దళిత బంధు అన్నాడు, కనీసం కొంతమంది కానీ ఇచ్చిండు, వేల మంది కానీ ఇచ్చిండు. అదేవిధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఉండి ఈరోజు నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్క రైతుకు ఇలా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క పిల్లవానికి ప్రతి అకౌంట్కు పదిహేను లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వము ఒక్కరికైనా చేసిండా? మరి ఇలా కేసీఆర్ గారు కనీసం ఇవాళ ఒక టెన్ పర్సెంట్ పది శాతం మంది కన్నా దళిత బంధు చేసిండు, బీసీ బంధు చేసిండు. ఇంకా ఎలక్షన్ కంటే ముందు ఒక లక్ష మూడు వేల మందికి ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది, పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ కేసీఆర్ గెలిచి ఉంటే మళ్ళీ అందరికీ దళిత బంధు వస్తుంది. దళితులు ఇదే విధంగా ఉండాలా, ఎప్పుడు ఇదే విధంగా పేదరికం అనుభవించాలా, దళితులను కూడా ధనికులను చేయాలి అనే ఉద్దేశంతో కేసీఆర్ గారు దళిత బంధు ప్రకటించింది. ఇది తప్ప మనం మనం ఒకరి మీద ఒకరు కోపం చేసుకుని ఈరోజు మనం కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఓటు చేయడం జరిగింది. ఇవాళ అదేవిధంగా నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వంలో ఉండి ప్రకటించిండు అంత పెద్ద మనిషి పదిహేను లక్షలు వేస్తా ప్రతి ఒక్క అకౌంట్. మరి ఒక్కరన్నా అడుగుతున్నారా? ఇలా బీజేపీకి ఏ విధంగా ఓటేస్తారు మీరు ఆలోచన చేసుకోండి. అదేవిధంగా బీజేపీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. బాగా ఆలోచన చేసుకోండి. మీ దేవరకద్ర కాన్స్టిట్యున్సీలో ఒక్క పది మందికైనా వచ్చిన ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్యోగాలు పది మందికైనా వచ్చినాయా? ఎవరికైనా వస్తే చేతులు ఎత్తండి.
రెండు కోట్ల ఉద్యోగాలు, ఇటువంటి అసత్యాలు మాట్లాడిన నాయకులకు మీరు ఓటు చేస్తుంటారు. మీ ముందర నుండి కేసీఆర్ గారు ఎమ్మెల్యేలు పురమాయించి ఎప్పుడు మీ దగ్గరనే ఎవరికి ఏ సమస్య వచ్చినా ఒక క్రమశిక్షణగా ఏ పెళ్లి వచ్చినా, తినడం వచ్చినా, జాబ్ వచ్చినా, బతుకు వచ్చినా ఎప్పుడు చూసినా మీ కాన్స్టిట్యూన్సీ తిరుగుతారు. అది తప్ప అది ఇలా ఒక్క అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యేలు చూడండి కన్వర్గా అయిపోయిండ్రు, ఎవరికి ఇక్కడ కనిపించడం లేదు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ చూస్తున్నాం, మరి కేసీఆర్ గారి యొక్క గొప్ప కార్యక్రమాల ఏదైతే రెండు వేల పద్నాలుగు ఇప్పటిదాకా మన దగ్గర పుష్కలమైన పంటలు పండి, అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకి తెలంగాణ ఇచ్చే ముందు కేవలము అరవై లక్షల మెట్రిక్ టన్నులకు పరిమితమైన మన రాష్ట్రాన్ని ఈరోజు తెలంగాణ ఏర్పాటైన తర్వాత.